ధన్విక, ఏం ఆడుకుంటున్నావు తల్లి? చిన్నారి, పప్పలాకుంటున్నావా? బాలాకుంటున్నావా? ఓమాకుంటున్నావు రాజా? పప్పులాకుంటున్నావా? ఏం బాల్స్ ఆడుకుంటున్నావు? పింకు, గ్రీను, రెడ్ ఆడుకుంటున్నావా? పేలాలు తింటున్నావా? ఓం తింటున్నావా నువ్వు? ఒకటి ఇయ్యవా నాకు? ఇస్తావా? ఇస్తావా మమ్మీ? ఒకటి ఇయ్యవా ప్లీజ్? ధన్విక, వత్తలేవా చేతికి? అయ్యో చిన్నారి, చిన్ని తల్లి, ఇలా చూడు మమ్మీ. అబ్బో అబ్బో, వత్తలేవా చేతికి? వత్తలేవా ఒకటి కూడా? అయ్యో అయ్యో, తిక్కు తిక్కు, ఒకటి తిక్కు తిక్కు. వత్తలేవా? అబ్బో దొరికిందిరో. అయ్యో దొరుకుతలేవమ్మా చేతికి? పట్టుకోవడానికి వస్తలేవా? నీ చేతికి వస్తలేవా అవి? అయ్యో, నోట్లో పెట్టుకో ఒకటి. ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. వత్తలే ఆ పెట్టుకోవడానికి. తిను తిను. తీసుకో తీసుకో తీసుకో. వచ్చిందా? ఒకటని వచ్చిందా? నోట్లోకి వస్తలేదా? చేతిలోకి వచ్చి నోట్లోకి వస్తలేదా బేటా? వత్తలే పప్పులా? అయ్యో అయ్యో అయ్యయ్యో, పాపం చేతిలో పట్టుకుంటుంది కానీ నోట్లోకి పెట్టుకోవస్తలేదు ధన్వికకు. అయ్యయ్యో, ఎన్ని కష్టాలు వచ్చాయి మా ధన్వికకు. చిన్నారి పాపం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ధన్విక, మా మన్మరాలు ధన్వికను రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరున తీశాను వీడియో. అమ్మ ఒకటి నోట్లో పెట్టేసుకుంది మా ధన్విక. ఓకి ఓకి.